రోజు రోజు స్వర్గంలో తేలిపోయేవాళ్ళం. ఇంక వాడు లేడు కాబట్టి దాన్ని మూట కట్టేసి అటక మీద ఎక్కిచ్చేసాను. ఈ మధ్యకాలంలో తమిళనాడు వచ్చాక మనకి పెద్దగా నైట్లు పనేమి లేదు కాబట్టి ఇలా చీరలే కట్టుకుని గుళ్ళకి గోపురాలకి తిరిగేస్తున్నాను అనమాట. ఓరి నీ అబ్బా ఆపరే రే అంట సాయి కుమార్ గాడు. లియో మూవీ వెనక్కి తిరుగు కొంచెం నేను మొయ్యొచ్చా? నువ్వు మోసే బరువు కాదమ్మా అది. నేనంటే బలవంతురాలని కాబట్టి బరువులన్నీ చక్కగా మోస్తాను, నువ్వు మోయలేవు. நீங்க தமிழ் பேசு பேசினாலே నహీ. She looks like a pregnant big. నీ ఎంకమ్మ ములక్కాయ్, నా నాది ప్రెగ్నెంట్ పొట్టలా ఉందా? ఏయ్ ఏం మాట్లాడుతున్నారా మామిడికాయ వెళ్ళారా? ఇంత స్లిమ్ పొట్ట పట్టుకునే ప్రెగ్నెంట్ పొట్ట అంటారా? ఎన్నిసార్లు ప్రూవ్ చేసుకోనరా మీ మొఖాలు మండ. You are great person, so beautiful.